సార్ ఒకసారి జరగాలి, మీరు కూర్చోండి.
అట్లాగే మా మిత్రులు నిన్న వాలంటీర్గా కానీ ప్రతినిత్యం సీనియర్ వర్కర్స్ అందరి మధ్య మరియు పిల్లల మధ్య సార్ని సన్మానించుకోవటం ఎంతో ఆనందదాయకం. అందరూ క్లాప్స్ కొట్టాలి సార్కి, బిగ్ క్లాప్స్. క్లాప్స్ కొట్టాలి గట్టిగా సార్కి. ఎంతో మంది పిల్లల్ని ఉన్నత విద్యావంతులుగా తీర్చిదిద్దుతున్న అంజిరెడ్డి మాస్టర్కి ప్రత్యేక కృతజ్ఞతలు. అలాగే మన స్కూల్ యానివర్సరీ కూడా ఇంకా గొప్పగా జరపడానికి మా కమిటీ తరఫున పూర్తి సహాయ సహకారాలు అందిస్తామని తెలియజేసుకుంటూ ఉన్నాం. అట్లాగే మీ పిల్లల తల్లిదండ్రులందరూ కూడా ఇలా ఈ ప్రోగ్రాం సంబంధించి ఏదైనా క్లిప్ కావాలంటే ఆర్కే విజన్ రాజేష్ గారు మీరు కొంచెం అందరికి అందుబాటులో ఉంటే ఆ క్లిప్ ఇవ్వడానికి పిల్లలకి లైవ్ వచ్చింది. అట్లాగే చక్కటి.